నా బర్త్డేకి గిఫ్ట్గా చాక్లెట్ మీద నా ఫోటో వేయించాడు మా ఆయన. ఇది చాలా సంతోషంగా ఉంది బాబోయ్. చాక్లెట్స్ మీద నా ఫోటో ఎన్ని ఉన్నాయో, ఇవన్నీ అవే. ఇంక మరి శారీ ఎలా ఉంది? శారీ ఎలా ఉంది ఫ్రెండ్స్? బాగుందా? నా బర్త్డే అని చెప్పి ఈరోజు ఎంత సెలబ్రేషన్ అంటే అసలు చాక్లెట్ల మీద నా ఫోటో, శారీస్ ఫైవ్ శారీస్ తెచ్చాడు మొత్తం. కాకపోతే ఎవరు నమ్మరు. కేకు అవన్నీ కూడా తెచ్చున్నాడు. మాటల్లో చెప్పలేనంత ఆనందంగా ఉంది. థాంక్యూ శ్రీవారు.